ఏపీలో సార్వత్రిక యుద్ధం ముగిసిపోయింది. అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. ఏపీలో నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరిగింది. ఓటర్లు తమ ఓటు హక్కు ఎండా వాన తేడా లేకుండా వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు క్యూ లైన్లలో ఉండి ఓటేశారు. అది కాస్త అర్ధరాత్రి పన్నెండు దాటేంత వరకు పోలింగ్ జరిగింది. దాదాపు డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం పోలింగ్ నమోదైనట్లు ఈసీ ఒక అంచనా వేసి చెప్పింది. కానీ దాదాపు ఎనభై ఐదు శాతం నమోదయ్యే అవకాశం ఉండొచ్చని, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ రోజు సాయంత్రం లోపు ప్రకటిస్తామని ఈసీ చెప్తోంది. దీన్ని బట్టి ఈసారి పోలింగ్ శాతం రికార్డు స్థాయిలో జరిగిందనే విషయం తెలుస్తోంది. అయితే పెరిగిన ఈ ఓటింగ్ శాతం ఎవరికి లాభం చేకూరుస్తుంది అనేది సస్పెన్స్ గా మారింది. అయితే సంక్షేమ ఫలితాలు అందుకున్న పల్లెల్లోని ఓటర్లు ఎక్కువగా వైసీపీకి అనుకూలంగా ఓటేశారనే టాక్ వినిపిస్తోంది. పట్టణ, అర్బన్ ఓటర్లు మాత్రం టీడీపీకి ఓటేశారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. రికార్డు స్థాయిలో జరిగిన ఓటింగ్ ని చూసి తమ తమ పార్టీలకు లాభం అనుకుంటున్నాయి పార్టీలు. అయితే గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏపీలో పోలింగ్ డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం నమోదు కాగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలింగ్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం నమోదైంది. ఈసారి ఎనభై శాతానికి పైనే ఓటింగ్ నమోదైంది అంటున్నారు విశ్లేషకులు. వైసీపీ మీద వ్యతిరేకత కారణంగానే ప్రభుత్వాన్ని పడగొట్టడం కోసం ఓటర్లంతా తమ ఓటు హక్కును చాలా కసిగా వినియోగించుకున్నారని అంటున్నారు. అయితే కసిగా ఓటేశారంటే ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి, ఉద్యోగ కల్పన చేయలేదు కాబట్టి టీడీపీకే ఓటు శాతం ఎక్కువగా ఉండబోతోందని టీడీపీ శ్రేణులు పండగ చేసుకుంటున్నారు. వీళ్లకు కౌంటర్గా వైసీపీ వాళ్ళు టీడీపీ వస్తే పథకాలు రద్దు చేసే అవకాశం ఉంది, ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉండదు, కేవలం అమరావతికి నిధులు మొత్తం పెడతారు, అలాగే మేనిఫెస్టో కూడా బీజేపీ నిధులిస్తేనే చేసే పరిస్థితి కాబట్టి అందరూ వైసీపీకే ఎక్కువగా ఓట్లేశారంటూ వైసీపీ శ్రేణులు చెప్తున్నాయి. అయితే ఈ ఏడాది ఓటర్లలో విపరీతమైన చైతన్యం వచ్చింది. వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా ఓటు వేయడానికి వచ్చారు. ఇంకోవైపు ప్రభుత్వంపై వ్యతిరేకత కారణంగానే పోలింగ్ ఎక్కువగా నమోదవుతుందని, తెలంగాణలో లాగా ఏపీలో కూడా అధికార మార్పు కోరుకుంటున్నారనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మరి ఇంతలా చైతన్యం పెల్లుబికిన ఓటు శాతం ఎటువైపుకు అంటూ చర్చించుకుంటున్నారు పార్టీల అధినేతలు. ఎవరు గెలిచినా నూట ఇరవై సీట్లు మాత్రమే వచ్చేవి. మరి ఇంతకి టీడీపీ గెలుస్తుందా, వైసీపీనా? ఓటర్లు ఎవరిని గెలిపించబోతున్నారో జూన్ నాలుగు వరకు సస్పెన్స్.